గురజాల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం స్వర్ణాంధ్ర దార్శనిక పథకం కింద పి-4 సర్వేలో గుర్తించబడిన బంగారు కుటుంబాలు జాబితాను పునర్ధృవీకరించేందుకు గురజాల నగర పంచాయతీ పరిధిలోని గ్రామ సచివాలయాలలో గ్రామ సభ నిర్వహించారు. గురజాల నగర పంచాయతీ కమీషనర్ వై.వి.ఎల్ శివన్నారాయణ మీటింగ్ ఏర్పాట్లు చేశారు. ఈ రోజు నుండి గురజాల 1 గ్రామ సచివాలయం నందు గ్రామసభ జరుగుతుందన్నారు. అదేవిధంగా 19న గురజాల 2, 21న గురజాల 3, 22న గురజాల 4, 23న జంగమహేశ్వరపురం 1, 24న జంగమహేశ్వరపురం 2 గ్రామ సచివాలయాలలో ఈ గ్రామ సభలు జరుగుతాయన్నారు. ఇప్పటివరకు పి-4 సర్వేలో గుర్తించబడిన బంగారు కుటుంబాలు జాబితాను ఈ గ్రామ సభలలో తిరిగి పరిశీలించిన అనంతరం ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు, అర్హత ప్రమాణాలను దృష్టిలో ఉంచుకుని అర్హులైన బంగారు కుటుంబాలు తుది జాబితాను ధృవీకరించనున్నట్లు ఆయన తెలిపారు. కావున సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, ప్రజలు పాల్గొని గ్రామ సభలను విజయవంతం చేయవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజాని, tdp టౌన్ అధ్యక్షులు అడపా శ్రీనివాసరావు, నేలవల్లి బొల్లయ్య, గౌరీశంకర్, ఆంజనేయులు, పాతూరి రామకృష్ణ, షేక్ నజమున్, శర్మాల హనుమంతరావు, కొల్లా అయ్యప్ప, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక్క డబ్బులు ఫైనాన్స్ అనే కాదు, ఒకవేళ మీకు ఎవరన్నా ఎన్ఆర్ఐస్ కానీ లేకపోతే ఫ్యాక్టరీస్లో తెలిసిన వాళ్ళు ఉంటే, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉద్యోగం ఇప్పించడానికి అట్లాంటివి కూడా ఉంటాయి. అలా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇప్పుడు మన రాంబాబు గారు వీళ్ళు చెప్తారు, వివరంగా చెప్తారు. పేరు చదివి వాళ్ళు చెబితే వాళ్ళు ఎలిజిబులా ఇనెలిజిబులా అని చెప్పండి మాకు.
షేక్ బీబుల్, భర్త పేరు అమరావతి.
ఒకే కదా చెప్పండి. సత్రములు అంటే
ఈ ఏరియాలో
వాళ్ళు ఎలిజిబులా కాదా?
లొకేషన్ కూడా రాయండి, ఎక్కడ ఇల్లు?
వాళ్ళు
కాము కాన్వెంట్ దగ్గర ఉంటున్నారు. లాడ్జింగ్స్ అంటే
దానికి వచ్చేది
లేకుండా అందరి పిల్లల పేర్లు
చనిపోయారు కదమ్మా. అంటే ఆమె పేరు, అమ్మాయి పేరు అది కాదు, ఆమె అంటే వాళ్ళ పిల్లల పేరు
ఇంటి పెద్ద పేరు రాయమన్నారు, ఇంటి పెద్ద పేరు రాసా.
ఇక్కడ కూడా ఉన్నారు మహారాష్ట్ర, కరెక్టే.
మారా శ్రీనివాసరావు
వాడు శ్రీను వాళ్ళ అమ్మ
ఇక్కడ కాము కాన్వెంట్ యువతలకు
వాళ్ళ అమ్మ
పాప పేరు జాస్మిన్ మౌలా. ఇంట్లో 5 మెంబర్స్ ఉంటారు.
5 మెంబర్స్ ఉన్నారు ఆ ఇంట్లో.
డౌట్ ఉంటే పెండింగ్ పెట్టేయండి, కనుక్కొని చెబుతారు. ఏమున్నారు
మళ్ళీ జిరాక్స్
వాళ్ళు ఎలిజిబులా కాదా అనేది
ఇట్లా అర్థం కాదు కానీ మళ్ళీ ఒకసారి.